రైతులకు నమస్కారం. ఈరోజు వరిని ఆశించు సుడిదోమ గురించి తెలుసుకుందాం. ఈ దోమ ఎక్కువ ఖరీఫ్ ఋతువు చివరి దశ మరియు రబీ ప్రారంభ దశలో ఎక్కువ ఉంటుంది. ముఖ్యంగా సెప్టెంబర్ నుంచి డిసెంబర్ నెలలో. సుడిదోమ పెరగడానికి అనుకూలమైన వాతావరణ పరిస్థితులు: అధిక తేమ, నీరు నిల్వ ఉండడం, తేమతో కూడిన ఉష్ణోగ్రతలు, అధిక నత్రజని వాడడం. సుడిదోమ లక్షణాలు: సుడిదోమ వరి మొక్కల తేనె వంటి రసమును పీలుస్తాయి. ఇది మొక్కలను బలహీనపరిచి వాడిపోయేలా చేస్తుంది. మొక్కలు ఆకు చివరన ఎండిపోవడం, పూత దశలో మొక్కలు నెమ్మదిగా వాడిపోవడం, కాడల దిగువ భాగంలో గోధుమ రంగు పురుగులు గుంపులుగా కనిపించడం, మొక్కలు పెరగడం మందగిస్తుంది, దుంపలు తక్కువగా వస్తాయి. సుడిదోమ నివారణ: పొలాల్లో నీరు నిలవకుండా జాగ్రత్త పడాలి. తగిన మోతాదుకు మించి యూరియా వాడకూడదు. రసాయన నియంత్రణ: పైమెట్రజన్ 120 గ్రాములు ఒక ఎకరానికి పిచికారీ చేసుకోవాలి. థైమిథాక్సిన్ 100 నుంచి 150 గ్రాములు ఒక ఎకరానికి పిచికారీ చేసుకోవాలి.